సత్య మెడపట్టి ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తాడు కృష్ణబాబు. ఇదిగో సత్య, అవని వంక పెట్టుకొని మళ్ళీ మళ్ళీ ఈ ఇంటికి వచ్చావనుకో నీ గతి వీల్చైరే అవుతుంది. మర్యాదగా 2 నిమిషాల్లో మా ఇంటి గేటు బయట ఉండాలి నువ్వు, లేకపోతే నా విశ్వరూపం నువ్వు చూస్తావు అని కృష్ణబాబు సత్యకు చెప్తూ ఉంటే ఇక సత్య ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక కృష్ణబాబు ఇంట్లోకి వెళ్ళగానే కొట్టి చెప్పాలా, మాటలతో చెప్తే సత్య వెళ్ళిపోయాడు కదా అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. మాటలతో చెప్తే వినే రకం కాదు ఆ సత్య. ఇంకా నువ్వు సత్యకు అవనికి మధ్య ఫ్రెండ్షిప్పే ఉందని నమ్ముతున్నట్టున్నావు, అందుకే ఆ సత్యకు సపోర్ట్ చేస్తున్నావు. కానీ వాళ్ళిద్దరి మధ్య ఉండకూడని సంబంధమే ఉంది, అందుకే ఇప్పుడు సరాసరి ఆ సత్య అవని దగ్గరకు వెళ్తాడు అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. ఇంత జరిగాక కూడా అవని దగ్గరకు సత్య ఎలా వెళ్తాడు అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. నీకు నమ్మకం లేదేమో, మాకు నమ్మకం ఉంది అని వేదవతి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు అక్షయ ఒంటరిగా కూర్చొని వేదవతి అన్న మాటలను గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అక్షయ శ్రీకర్కి పుట్టిన కూతురు కాదు అన్న మాటను గుర్తు చేసుకుని బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే చింటూ అక్షయ్ దగ్గరకు వస్తాడు. అక్షయ్ కంటతడి పెట్టుకుంటూ ఉంటే అక్షయ్ కన్నీళ్లను తుడుస్తూ ఉంటాడు. అక్షయ, ఆ ఇంట్లో నువ్వు లేకపోతే నాకు అసలు ఉండబుద్ధి కావట్లేదు, నాకు కూడా అమెరికా వెళ్ళిపోవాలనుంది అని చెప్పి చింటూ చెప్తూ ఉంటాడు. మా అమ్మ చాలా మంచిది, మా అమ్మపై నింద పడింది, నిందను తొలగించుకొని గౌరవంగా మళ్ళీ ఆ ఇంట్లో అడుగు పెడతాము చింటూ అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. అక్షయ, నీకు ఒక గుడ్ న్యూస్ చెప్పి స్వీట్ తినిపిద్దామని స్వీట్ తీసుకొని వచ్చాను అని చింటూ చెప్తూ ఉంటాడు. గుడ్ న్యూసా, ఏంటి చింటూ అది అని అక్షయ అడుగుతూ ఉంటుంది. నువ్వు చెప్పిన విధంగానే ఈ రోజుతో భగవద్గీతలో 100 శ్లోకాలు పూర్తి చేశాను అని చింటూ చెప్తూ ఉంటాడు. అవునా చింటూ, చాలా మంచి వార్త చెప్పావు, ఈ విషయం మీ నాన్నకు తెలిస్తే చాలా సంతోషపడతారు అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. స్వీట్ తీసుకో అక్షయ అని చింటూ అక్షయ్కు స్వీట్ ఇస్తూ ఉంటే అప్పుడే శౌర్య వచ్చి స్వీట్ని విసిరి కొడుతుంది. శౌర్య, పిచ్చి పట్టిందా ఏంటి, ఎందుకు స్వీట్ని నేలపాలు చేశావు అని చెప్పి చింటూ అడుగుతూ ఉంటాడు. ఈ అక్షయ్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేసినా కూడా నీకు అక్షయ్కు మధ్య ఫ్రెండ్షిప్ తగ్గలేదా? ఈ అక్షయ్ వాళ్ళు బ్యాడ్ పర్సన్స్, వీళ్ళమ్మ బ్యాడ్ పర్సన్, వీళ్ళ అమ్మ బ్యాడ్ పర్సన్ కాబట్టే గ్రానీ ఇంట్లో నుంచి బయటకు గెంటేసింది. అసలు ఈ అక్షయ్కు తండ్రి ఎవరో కూడా తెలీదు. ఇలాంటి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయటం మంచిది కాదు చింటూ అని శౌర్య చెప్తూ ఉంటుంది. అయినా ఈ అక్షయ మళ్ళీ ఇంట్లోకి వస్తా అనుకుంటుందేమో, తలకిందులో తపస్సు చేసినా కూడా ఇంట్లోకి ఎలా ఉండదు ఈ అక్షయ్కు అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది. అక్షయ, మీ అమ్మ బ్యాడ్ పర్సన్ కాబట్టి మీ అమ్మ నాన్న ఎప్పటికీ కలవరు, నీకు తండ్రి ఎవరో తెలీదు అని చెప్పి శౌర్య అంటూ ఉంటుంది. ఇక దాంతో అక్షయకు కోపం వచ్చి శౌర్య చెంపపై లాగిపెట్టి ఒకటిచ్చి, మా అమ్మ దేవత, మా అమ్మను గురించి మాట్లాడే అర్హత నీకు లేదు, మీ అమ్మలాగా మా అమ్మ డబ్బు కోసం ఆస్తి కోసం పాకులాడే మనిషి కాదు. అయినా నీకేం తెలుసులే మా అమ్మ విలువ. ఆస్తి కోసం డబ్బు కోసం కన్న తల్లినే కాదనుకున్నావు నువ్వు అని చెప్పి అక్షయ శౌర్యను అంటూ ఉంటుంది. నన్నే కొడతావా, నీ సంగతి నిహారిక చెప్తా ఉండు అని చెప్పి శౌర్య వెళ్తూ ఉంటే అప్పుడే నిహారిక వచ్చి ఏంటి శౌర్య ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఈ అక్షయ నా చంప పగలగొట్టింది అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది. వీళ్ళను ఇంట్లో నుంచి బయటకు గెంటేసినా కూడా వీళ్ళకు బుద్ధి రాలేదనుకుంటా అని నిహారిక అంటూ ఉంటుంది. శౌర్య చెంపపై అక్షయ్ కొట్టిందంటే దానికి కారణం ఉంది. శౌర్య అక్షయ్ వాళ్ళ అమ్మ గురించి తప్పుగా మాట్లాడింది, అందుకే అక్షయ్కు కోపం వచ్చింది అని చింటూ చెప్తూ ఉంటాడు. నీ గురించి కూడా అక్షయ తప్పుగా మాట్లాడింది నిహా అని శౌర్య చెప్తూ ఉంటుంది. మీ అమ్మ నా మీద చెయ్యి చేసుకునేది, నువ్వు నా కూతురు మీద చెయ్యి చేసుకుంటావా? నీకు రెండు చెంపలు వాచిపోయేలా కొడతాను అని నిహారిక అక్షయ్ను కొట్టడానికి చెయ్యెత్తుతుంది. ఇక నిహారిక చెయ్యి అక్షయ్ చెంప వరకు వెళ్ళి అక్షయ్ చెంప మీద కొట్టడానికి చెయ్యి రాగకుండా అక్కడే స్టక్ అయిపోతుంది. ఇదేంటి చెయ్యి ఇక్కడే స్టక్ అయింది, అక్షయ్ను కొట్టడానికి చెంప వరకు చెయ్యి వెళ్ళట్లేదేంటి అని చెప్పి నిహారిక మనసులో అనుకొని పక్కకు చూసేసరికి అక్కడ నాగమ్మ తల్లి కనిపిస్తూ ఉంటుంది. ఓరి నాయనో, ఈ పిల్ల అమ్మవారి హంసతో పుట్టింది కాబట్టి అమ్మవారి కాపుదల ఈ పిల్ల మీద ఉన్నట్టుంది. అనవసరంగా ఈ అక్షయ్ను కొడితే ఇప్పుడు నేను సమస్యల్లో పడతాను, ఆ పాము నన్ను వెంబడిస్తుంది అని నిహారిక మనసులో అనుకొని చెయ్యిని కిందకు దించుతుంది. అదేంటి నిహా, అక్షయ్ను కొడతానని కొట్టలేదు, చెయ్యి కిందకు దించావు అని శౌర్య అడుగుతూ ఉంటుంది. చిన్నపిల్లలు మీరు మీరు కొట్టుకుంటే మధ్యలో నేను ఇన్వాల్వ్ అవ్వటం ఎందుకు అని నిహారిక చెప్తూ ఉంటుంది. నా ఈగో హట్ అయింది అని చెప్పి శౌర్య అంటూ ఉంటుంది. శౌర్య, ఆ అక్షయ్ సంగతి తర్వాత చూద్దాం, రా వెళ్దాం అని చెప్పి నిహారిక శౌర్యని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అదేంటి అక్షయ, నిన్ను కొట్టడానికి నిహారిక అత్త చెయ్యెత్తి మరీ కొట్టకుండా వదిలేసింది, వెనక్కి చూసి ఎందుకో భయపడ్డట్టు అనిపించింది. వెనకేముంది అని చెప్పి అక్షయ చింటూ ఇద్దరు కూడా వెనక్కి తిరిగి చూస్తారు. అక్కడ ఏమీ కనిపించదు. ఏమీ లేకపోయినా నిహారిక అత్త ఎందుకు అంతలా భయపడింది అని చింటూ అడుగుతూ ఉంటాడు. ఏమో వాళ్ళ గురించి వదిలేసేయలే చింటూ అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. సరే అక్షయ, నాకు భగవద్గీతలో 100 శ్లోకాలు వచ్చినందుకు సంతోషంతో నీకు ఈ స్వీట్ ఇస్తున్నాను, స్వీట్ తీసుకో అక్షయ అని చింటూ అంటూ ఉంటే అక్షయ స్వీట్ తీసుకొని తింటూ ఉంటుంది. ఇక అప్పుడు ఆకాశంలో మెరుపులు, అలాగే ఆకాశంలో అమ్మవారి స్వరూపం కనిపిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు సత్య సుజాత ఇంటి దగ్గరకు వస్తాడు. వేదవతి అన్న మాటలను గుర్తు చేసుకుంటూ ఉంటాడు. నీ వల్లే అవనిని ఇంట్లో నుంచి బయటకు పంపేశాం అని వేదవతి అన్న మాటను సత్య గుర్తు చేసుకుంటూ ఇంట్లోకి వెళ్తాడు. అవని వంట చేస్తూ ఉంటుంది. అవనిని చూడగానే సత్య, నువ్వు నా నుంచి శాశ్వతంగా దూరం అయిపోయావు అనుకున్నాను, కానీ నువ్వు ఈరోజు శ్రీకర్కి దూరం అయ్యావంటే నాకు దగ్గర అవ్వబోతున్నావన్నమాట. నేను దీన్ని క్యాష్ చేసుకుంటాను అవని అక్షయ్ పుట్టుకనే అనుమానించారు. అలాంటిది నువ్వు ఆ ఇంటికి వెళ్లాల్సిన అవసరం లేదు అవని, నిన్ను నేను సొంతం చేసుకుంటాను. శ్రీకర్ దురదృష్టవంతుడు అనుకుంటాను, ఈ సత్య అదృష్టవంతుడు అనుకుంటాను. అందుకే అవని నాకు దక్కుతుందని సంతోషపడతాను అని చెప్పి సత్య మనసులో అనుకుంటూ అవనిని చూడనట్టు అవని అవని అని పిలుస్తూ ఉంటే అవని బయటికి వచ్చి, సత్య నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు, నేను ఇక్కడున్నట్టు ఎలా తెలిసింది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవును సత్య, నీ నోటి నుంచి రక్తం వస్తుంది, ఏమైంది అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. ఏం లేదులే అవని అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. నా దగ్గర దాచే అంత పెద్దవాడివైపోయావా, ఏం జరిగిందో చెప్పు అని అవని అడుగుతూ ఉంటుంది. నీకోసం మీ ఇంటికి వెళ్ళాను, మీ ఇంట్లో వాళ్ళు నాకు సన్మానం చేశారు. కనీసం శ్రీకర్ ఏం మాట్లాడకుండా అలానే చూస్తూ ఉండిపోయాడు. అసలు వాళ్ళు మనుషులేనా? నువ్వు శ్రీకర్ గురించి ఎంత గొప్పగా చెప్పావు, అసలు శ్రీకర్ నీ పట్ల చూపించాల్సిన ప్రేమను కాస్త కూడా నీ పట్ల చూపించట్లేదు అవని. నువ్వు చెప్పిన దానికి వ్యతిరేకంగా ఉంది. అసలు శ్రీకర్ని నువ్వు ఎలా ప్రేమించావో, ఎలా పెళ్లి చేసుకున్నావో నాకైతే అర్థం కావట్లేదు. నీ అత్తారింటి గురించి ఎంతో గొప్పగా చెప్పావు, నువ్వు చెప్పినవన్నీ వేస్ట్ మాటలని అర్థమవుతుంది అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. అది కాదు సత్య, ఆ కుటుంబంలో అందరి మాటలకు నా బావ పావుగా బలైపోయాడు. పావుని చేసుకొని నా బావను ఆడిస్తున్నారు వాళ్ళంతా కలిసి అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. నువ్వు ఎన్ని చెప్పినా సరే శ్రీకర్ నీకు తోడుగా ఉండాలి, అండగా ఉండాలి. నీలాంటి భార్య దొరికినందుకు ఎంతో అదృష్టవంతుడిగా ఫీల్ అవ్వాలి. కానీ శ్రీకర్ బిహేవియర్ నాకు నచ్చలేదు అవని అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. సత్య, నా బావ ముందు ఏవో కొన్ని తప్పుడు ఆధారాలు కనిపించడంతో నేను తప్పు చేశానని నా బావ నమ్ముతున్నాడు. కానీ ఏదో ఒకరోజు తప్పును తెలుసుకుంటాడు అని అవని చెప్తూ ఉంటుంది. సరే సత్య, అలా కూర్చో, కాఫీ తీసుకొస్తాను అని అవని చెప్తూ ఉంటుంది. వద్దు అవని అని సత్య చెప్తూ ఉంటాడు. పర్వాలేదు కూర్చో అని అవని కాఫీ పెడుతూ ఉంటుంది. అవని, ఎట్టి పరిస్థితిలో శ్రీకర్ మిస్ చేసుకున్న నిన్ను నేను సొంతం చేసుకుంటాను, నా భార్యను చేసుకుంటాను అని చెప్పి సత్య మనసులో అనుకుంటూ అవనితో కాలేజ్ డేస్లో జరిగిన మధుర జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఈలోగా అవని కాఫీ తీసుకొచ్చి ఇస్తుంది. అవని కాఫీ తీసుకురాగానే సత్య కాఫీ తాగుతూ, అవని నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. నీ లైఫ్ ఈరోజు రిస్క్లో పడిందంటే దానికి కారణం నేనే. అందుకే నేను మళ్ళీ ఢిల్లీ వెళ్ళిపోవాలనుకుంటున్నాను అని సత్య చెప్తూ ఉంటాడు. ఇక అవని ఆలోచిస్తూ ఉంటుంది. అవని నన్ను వెళ్ళిపోమందంటే మా ఇద్దరి మధ్య బంధం దూరం అవుతుంది, వద్దు ఇక్కడే ఉండు అన్నదంటే మా ఇద్దరి బంధం బలపడుతుందని అర్థం అని సత్య మనసులో అనుకుంటూ అవని ఓకే చెప్తుందా లేదా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. సత్య, నువ్వు నేను ఎలాంటి తప్పు చేయలేదు. అలాంటప్పుడు నువ్వు ఈ సిటీ వదిలి వెళ్ళిపోతే మన ఇద్దరం నిజంగా తప్పు చేసిన వాళ్ళం అవుతాము. తప్పు చేయనప్పుడు, మన ఇద్దరి మనసులో ఎలాంటి కల్మషం లేనప్పుడు మనం ఒకరికి భయపడి ఎందుకు వెళ్ళాలి? తప్పు చేయలేదని నిరూపించుకోవాలి అని అవని చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్పావు కాబట్టి ఢిల్లీ వెళ్ళాలన్న నిర్ణయాన్ని మార్చుకుంటున్నాను అవని. నీ స్నేహితుడిగా నీకు ఎప్పుడు ఎలాంటి సహాయం కావాలన్నా నన్ను అడుగు, నేను చేసి పెడతాను అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. సరే సత్య అని అవని అంటుంది. సరే ఇక నేను బయలుదేరతాను అని సత్య అంటూ ఉంటే సత్యను పంపించడానికి గేటు వరకు వస్తుంది. అవని ధైర్యంగా ఉండు, నీకు నేనున్నాను, నీకు ఎలాంటి సహాయం కావాలన్నా చేస్తాను అని సత్య అవనికి చెయ్యి పట్టుకొని ధైర్యం చెప్తూ ఉంటాడు. అప్పుడే శ్రీకర్ కారు వచ్చి ఇంటి ముందు ఆగుతుంది. ఇక శ్రీకర్ కారు దిగి అవని సత్య దగ్గరకు వస్తాడు. అవని, శ్రీకర్ నీతో మాట్లాడటం కోసం వచ్చినట్టున్నాడు. నువ్వు అన్నట్టుగానే శ్రీకర్ ఆ ఇంట్లో వాళ్ళ మాటలకు మారిపోయినట్టున్నాడు. ఇప్పుడు నిన్ను అర్థం చేసుకున్నట్టున్నాడు. నిన్ను మళ్ళీ ఇంటికి తీసుకెళ్ళటానికే వచ్చినట్టున్నాడు. లోపలికి తీసుకెళ్ళు అవని, నీతో శ్రీకర్ మాట్లాడతాడు అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. నేను అవనితో మాట్లాడటానికి రాలేదు. మీరిద్దరూ కలవరని నేను నా కుటుంబ సభ్యులతో చెప్పాను. కానీ మీరిద్దరూ కలుస్తారని వాళ్ళు నాతో చెప్పారు. అది నిజమో తెలుసుకోవడం కోసమే వచ్చాను అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. స్నేహితురాలు బాధలో ఉంది కాబట్టి ఓదార్పునివ్వటానికి వచ్చాను నేను. అందుకే అవని సిటీ వదిలి వెళ్ళిపోతా అన్నావు. నువ్వు సిటీ వదిలి వెళ్ళిపోతే గనక మనిద్దరిపై పడ్డ నింద నిజమవుతుందన్నావు అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. శ్రీకర్, అవని నువ్వు మిస్అండర్స్టాండ్ చేసుకున్నావు. అవని లాంటి భార్య దొరకటం నీ అదృష్టం. అవని గర్భగుడిలో దేవత లాంటిది. అలాంటి అవనిని మిస్అండర్స్టాండ్ చేసుకోవద్దు. మీరిద్దరూ కలిసి కుటుంబాన్ని ఎదిరించి సంతోషంగా ఉండండి అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. ఎలా ఎదిరించను, ఎలా సంతోషంగా ఉండను? మీ ఇద్దరి మధ్య ఎలాంటి బంధం లేదని నేను అందరికీ చెప్పాలంటే మీరిద్దరూ ఇలా కలవకుండా ఉండాలి కదా. మీరిద్దరూ ఇలా నాకు కనిపిస్తూ ఉంటే నేను ఎవరినైనా ఎలా ఎదిరించగలను అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.